Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి సంబంధించి తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే, చాలామందికి కూడా ఈ యొక్క యువనేస్తం పథకానికి అర్హత ఉన్నప్పటికీ కూడాను తమ యొక్క అకౌంట్లో అమౌంట్ అనేది పడలేదు అని చెప్పి కంప్లైంట్ అనేది చేస్తున్నారు. ఓకే, సో చాలామందికి ఈ యొక్క ముఖ్యమంత్రి యువనేస్తం పథకం ద్వారా అమౌంట్ అనేది ఇంకా క్రెడిట్ అవ్వలేదంట. టెస్టింగ్ కోసం అని చెప్పి మనకు అర్హులైన అభ్యర్థులకు 1 రూపీ అనేది వారి యొక్క అకౌంట్లో వేసిన విషయం తెలిసిందే. అలా క్రెడిట్ అయిన తర్వాత అక్టోబర్ 9 మనకు 999 రూపీస్ కూడా వేస్తామని చెప్పి చెప్పారు. అదే చాలామందికి తమ యొక్క అకౌంట్లో అమౌంట్ పడినట్లుగా మెసేజ్ వచ్చినప్పటికీ కూడాను అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదని చెప్పి కంప్లైంట్ అనేది చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా అర్హుల కొంతమందికి అయితే అమౌంట్ అనేది మనకు పడలేదని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్కి సంబంధించి మనకు ఒక ఆర్టికల్ అనేది రావడం అనేది జరిగింది. సో దీన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏపీ ప్రభుత్వం ప్రారంభించిన నిరుద్యోగ భృతికి బాలారిష్టాలు తప్పడం లేదు. చాలామంది ఖాతాలు క్రియాశీలంగా ఉన్నా అందులో నగదు జమ కాకపోవడంతో వారు 1100కు పెద్ద ఎత్తున మనకు ఫిర్యాదు అనేది చేస్తున్నారు. అటు కొందరు ఖాతాల్లో డబ్బులు వచ్చినట్లు సందేశాలు కనిపిస్తున్నా నగదు అనేది జమ కావట్లేదు. కాగా మనకు నగదు జమ కాని లబ్ధిదారులు సంబంధిత బ్యాంకు శాఖను సంప్రదించాలని చెప్పి అధికారులు అయితే సూచిస్తున్నారు. ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో చాలా మందికి ఏంటంటే అకౌంట్ అనేది కరెక్ట్గా పనిచేయడం లేదు, అందుకే అమౌంట్ అనేది వేయలేదు అని చెప్పి అధికారులే చెప్పారు గతంలో. అయితే చాలామంది కూడా అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంది, మాకు అకౌంట్ అనేది క్లోజ్ అయితే అవ్వలేదు, అయినా సరే మాకు అమౌంట్ అనేది పడలేదని చెప్పి చెప్పారు. మరికొంతమందికి అకౌంట్లో అమౌంట్ అనేది పడినట్లుగా మెసేజ్ వచ్చింది, అయితే అకౌంట్లో మనీ అయితే లేదు. సో ఇటువంటి అందరూ మనకు చూసినట్లయితే 1100 కాల్ అనేది చేస్తున్నారు. అఫీషియల్ వెబ్సైట్లో మనకు మెయిల్ కూడా ఉంది, ఆ యొక్క మెయిల్లో కూడా కంప్లైంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఒకసారి ఫ్రెండ్స్ మనకు ఇలాగా మీకు మెసేజ్ వచ్చినా సరే అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వకపోతే ఖచ్చితంగా మీరు ఒకసారి బ్యాంక్ మేనేజర్ని ఒకసారి సంప్రదించండి. Okay, so thank you, thanks for watching this video. Updates వస్తే తప్పకుండా అందిస్తూ ఉంటాను. Thank you.